అందరికీ శుభోదయం. రెండు రోజుల నుంచి కొంచెం ఫేవర్, అందుకే ఎటువంటి వీడియో చేయలేదు. అయితే ప్రస్తుతం మన విద్యార్థులందరూ కూడా గ్రూప్ వన్, ఎందుకంటే త్వరలో వచ్చే నోటిఫికేషన్, మా జీవితానికి ఏదైనా ఒక కల ఉందంటే గ్రూప్ వన్ గ్రూప్ టూ లాంటి మంచి ఉద్యోగం సాధించాలి. సో అందులో భాగంగా ప్రస్తుతం గ్రూప్ వన్ ముందుగా వస్తుంది కనుక దానికోసం మంచి ప్లాన్ చేయండి అని చెప్పి అందరు విద్యార్థులు అడుగుతున్నారు. అయితే లాస్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు అందరం కూడా సిలబస్లో కొన్ని మార్పులు వస్తాయి. మెయిన్గా ఎగ్జామ్ ప్యాటర్న్, గ్రామీణ విద్యార్థుల నేపథ్యంలో, తెలుగు మీడియం అభ్యర్థుల నేపథ్యంలో మెయిన్స్లో రెండు డిస్క్రిప్టివ్, రెండు ఆబ్జెక్టివ్ పేపర్స్ అనే ఒక ప్రపోజల్ని నాటి గవర్నమెంట్ యొక్క కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ బేస్గా మనకు ఆ నోటిఫికేషన్ రావాల్సి వచ్చింది. కానీ లాస్ట్ మినిట్లో అది నెక్స్ట్ నోటిఫికేషన్ నుంచి ఇస్తాం, ఈ నోటిఫికేషన్కి పాత సిలబస్ పాత ప్యాటర్నే కంటిన్యూ చేస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు త్వరలో నూట డెబ్బై నుంచి రెండు వందల మధ్య అత్యంత ఎక్కువగా పోస్టులతో నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పి ఎప్పటి నుంచో ఒక వార్త ఉంది, ఏపీపీఎస్సి కూడా ప్రకటించింది. మరి దీనికి ఏ సిలబస్ ఉంటుంది? ఒకవేళ ఈ సిలబస్లో మార్పులు ఉంటే మీ మెయిన్స్ని ఏ విధంగా స్ట్రాటజీగా వెళ్ళాలి, అదేవిధంగా సైమెంటెన్స్గా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కూడా మేము పాస్ అవ్వాలి, ఒకే దీనిలో ఒక ప్లాన్గా ఎలా వెళ్ళాలో మాకు అర్థం కావట్లేదు. సో ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా మొదలు పెట్టాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. సో దానికోసమే ఒక మంచి ప్రణాళిక మీ ముందుకు తీసుకొచ్చాను. సో అందుకే ఎప్పటి నుంచో మన స్టూడెంట్స్ ఏప్రిల్ నుంచి కూడా గ్రూప్ వన్ స్టార్ట్ చేయండి సార్, మీ యొక్క మార్గదర్శకత్వంలో మంచి గైడెన్స్లో మేము group two pre prelims and mains వెళ్ళాం, మా యొక్క బ్యాడ్ లక్ కొంతవరకు దగ్గరలోకి వచ్చి ఆగిపోయాం, ఇక స్టార్ట్ చేస్తామన్నారు. అయితే నిన్న ఆ కోర్సు లాంచ్ చేయడం జరిగింది. ఎంత ఆదరణ RS Reddy ఇన్స్టిట్యూట్కి ఉంది అని చెప్పడానికి ఇది ఒకటే నిదర్శనం అండి. ఎందుకంటే గ్రూప్ వన్ లాంటి కోర్సు లాంచ్ చేసిన వెంటనే, ఎందుకంటే మనం గత స్టూడెంట్స్కి చేసిన న్యాయం త్రీ టైమ్స్ రివిజన్ చేస్తామని చెప్పాం, త్రీ టైమ్స్ రివిజన్ చేసాం, ఎగ్జామ్ ముందు వరకు కూడా స్టాండ్ అయి ఉన్నాం. ఎగ్జామ్ ముందు వరకు కూడా ఒకే మాట అన్నాను, డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది, కానిస్టేబుల్స్ వచ్చాయి, ఇంకా నోటిఫికేషన్ తెలంగాణ గ్రూప్ వన్ వచ్చింది. చాలామంది అడిగిన చాలామంది అడిగినప్పటికీ ఒకటే చెప్పాను, గ్రూప్ టూ పూర్తిగా అయిన తర్వాతే వేరే కోర్సుకి నేను వెళ్తానని. అదే స్టాండ్ మీద నేను ఉన్నాను. మరి అందుకే ఏమో తెలీదు, ఓపెన్ చేసిన కోర్సు లాంచ్ చేసిన వెంటనే వంద అడ్మిషన్స్ అరగంటలు అయిపోయాయండి. అంటే ఒకటి, ఇక్కడ సంస్థ మీద ఎంత నమ్మకం ఉందో స్టూడెంట్స్ కూడా ఖచ్చితంగా చదవాలి, మాకు ఈ యొక్క చిన్న చిన్న ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు, సచివాలయం లేదా టీచర్ లేదా ఇటువంటి ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఎంతగా గ్రూ గ్రూప్ వన్ లాంటి గ్రూప్ టూ లాంటి పోస్టులకి మేము వెళ్ళాలనే కోరికతో ఉన్నారో ఇప్పుడు అర్థమవుతుంది.
ఎందుకంటే సాధారణంగా అందరూ చదువుతారు, ఏదో రాస్తారు. అలా కాదు, కసితో ఉన్న స్టూడెంట్ చాలామంది ఉన్నారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఒకటే గుర్తుంచుకోండి, మనము దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలంటారు. ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్పానంటే చాలా సమయం ఇంకా ఉంది. నోటిఫికేషన్ అనేది సెప్టెంబర్ నుంచి డిసెంబర్ లోపు ఎప్పుడైనా రావచ్చు. మ్యాక్సిమం మన చేతుల్లో June, July, August, September, October అనుకోండి, ఫైవ్ మంత్స్ మన చేతిలో ఉంటుంది. అంటే నోటిఫికేషన్ రావడానికి. ఈ యొక్క దీపం ఉండగానే అంటే ఈ ఐదు నెలలని కానీ సద్వినియోగం చేసుకోగలిగితే, కొంచెం వీక్నెస్ అండి అంతే, ఈ ఐదు నెలలు మనం సద్వినియోగం చేసుకోగలిగితే నోటిఫికేషన్ వచ్చే టైంకే ఒక స్ట్రాంగ్గా మనం బిల్డప్ అవ్వచ్చు, మంచి కమిట్మెంట్తో ఉండొచ్చు. సో అందువలన ఈ ఐదు నెలలు కూడా ఏదో ఆ రాని సిలబస్ రాని ప్యాటర్న్ తెలియని ఏదో తెలియని అని అలా గడిపేసాం అనుకోండి, సమయం కూడా మంచుగడ్డ కంటే చాలా సున్నితమైందండి. ఇంకా మంచుగడ్డ అయినా మనం చూస్తున్న కరుగుద్ది, కాలం అలా తెలియదు. సంవత్సరం అనేసరికి క్షణాల్లో మనకు చూసేసరికి సంవత్సరం అయిపోయింది, అవునా కాదా? అందువలన ఉన్న సమయాన్ని దుర్వినియోగం చేసుకోకండి. సో అయితే మీరు ఓన్గా ప్రిపరేషన్ చేసేటప్పుడు ఏంటంటే ఏ చిన్న కార్యం, ఏదో చిన్న ఫంక్షన్, ఏదో చిన్న చిన్న వచ్చినా మీరు ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే మీరు టైం వేస్ట్ చేస్తారు, నెల నెలలు గడిచిపోతాయి. మన ప్లాన్లో ఈ ఐదు మంత్స్ని కూడా, లేక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరొక ప్లాన్ ఉంటుంది, తదుపరి మెయిన్స్కి ఇంకో ప్లాన్ ఉంటుంది. సో ఒక ప్లాన్ అనేది మనం చేంజ్ చేస్తూ మన యొక్క లక్ష్యాలకు అనుగుణంగా మనం నిరంతరం మారుస్తూ ఒక స్ట్రాటజిక్గా మనం వెళ్తాం. సో ఎలా వెళ్ళామో మీకు తెలుసుకోవడం. అయితే అందుకోసమే మనం గ్రూప్ వన్కి ఈ ప్లాన్ ఎలా వెళ్దామని చెప్తున్నాను. అదేవిధంగా ఒక్కసారి చూద్దాం సార్. ఈరోజు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్, మెయిన్స్ ఎగ్జామినేషన్లో మనం ఏం చేస్తున్నాం సార్? ఈ ప్లాన్లో అసలు ఎలా వెళ్తే బాగుంటుంది, ఈ ప్లాన్లో ఏ విధంగా వెళ్తే బాగుంటుంది, ఓకే ఒకసారి చూడండి. అయితే సాధారణంగా ఏ సిలబస్లు మార్చినా ఎప్పుడు కూడా స్టాండర్డ్గా మారని సబ్జెక్టులు ఉంటాయి. అలాగే మెయిన్స్లో రెండు డిస్క్రిప్టివ్ అని చెప్పారు కదండి, రెండు డిస్క్రిప్టివ్ అని చెప్పారు కదా. ఈ రెండు డిస్క్రిప్టివ్ని ముందు మనం స్టార్ట్ చేస్తాం. మెయిన్స్ ఫస్ట్ మెయిన్స్ కూడా స్టార్ట్ చేస్తాను, ప్రిలిమ్స్ కూడా అవుతుంటుంది. ఓకే, దీంతో పాటు మెయిన్గా ఫండమెంటల్, ఫండమెంటల్ బేసిక్, ఇలా త్రీ టైప్స్గా ఈ కో ఈ కోర్సుని నేను స్టార్టింగ్ నుంచే ముందుకు తీసుకువెళ్తాను. ఫండమెంటల్ బేసిక్ నాలెడ్జ్ ఏంటి సార్ అంటే ఒకటి గుర్తుంచుకోండి సార్, మనం ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్క అధిరోహించాలన్నా సరే ముందు ఇక్కడ అడుగులు వేసుకుని మనం ముందు వెళ్ళాలి. అంటే బేసిక్, ఆ బేసిక్ నాలెడ్జ్ పైన సైమెంటెన్స్గా మనకి సపోజ్కి జాగ్రఫీ ఉందండి, ఇండియన్ హిస్టరీ ఉందండి, ఓకే ఎకానమీ ఉందండి, పాలిటీ ఉందండి, ఈ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో కరెంట్ అఫైర్ ఉందండి, స్టాక్ జీకే ఉందండి, ఈ బేసిక్ నాలెడ్జ్ జనరల్ సైన్స్ ఉందండి. ఈ ఫండమెంటల్ బేసిక్ నాలెడ్జ్ దీనిపైన మంచి పట్టు రావాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే, దీన్ని స్టార్ట్ చేస్తాను దీన్ని స్టార్ట్ చేస్తాను దీనికి ఎక్కువ పెద్ద పెద్ద మెటీరియల్ కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఎగ్జామినేషన్లో ఎప్పుడు ఎయిటీ పర్సెంటేజ్ అవే ఇస్తుంటాడు అనమాట. అటువంటివన్నీ కూడా తయారు చేస్తాను. ఓకే, తయారు చేశాను కూడా, వీటిని పెడతాను. దీన్ని నేనే కంప్లీట్గా ర్యాపిడ్ తీసుకుంటాను. సో ప్రతి దానిపైన ఒక సపోజ్ ఇప్పుడు ఇండియన్ హిస్టరీ స్టార్ట్ చేసాం, ఇండియన్ హిస్టరీ ర్యాపిడ్లో ఇంపార్టెంట్ అలా చెప్తాం, దాని మీద ఎగ్జామ్ పెడతాం. ఒక సైమెంటేనియస్గా మీరు ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. At the same time prelims, ఇప్పుడు ఇండియన్ హిస్టరీ ఉందండి, ఉమామహేశ్వరరావు గారి క్లాసులు రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి. ఇండియన్ హిస్టరీ గ్రూప్ వన్ స్థాయిలో చాలా డెప్త్గా ఉంటుంది. ఇక్కడ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బేసిక్ హిస్టరీ నేను చెప్తాను, సార్ చెప్తాను. అలాగే polity Devendra sir, geography, okay, ఇలా మొత్తం అర్థమెటిక్ రీజనింగ్ బద్రీ సార్, మరి అదే వెంకట్ సార్, సో మన ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారు. సో ఈ విధంగా ప్రిలిమినరీ సిలబస్ ఎలా అవుతుంటుంది, దాని యొక్క వెర్షన్లో వెళ్తుంటుంది. సో మిమ్మల్ని రే డైలీ టెస్ట్ ఓరియంటేషన్లో ఒక ప్రోగ్రామ్ లాగా నేను కూడా ఈ ప్రోగ్రామ్ చేస్తుంటాను. అట్ the same time ఇక్కడ ప్రిలిమినరీ ఓరియంటేషన్లో నా యొక్క ఇండియన్ ఎకానమీ కూడా నేను డెప్త్గా నేను ఇక్కడ మీకు చెప్తుంటాను. నెక్స్ట్ మెయిన్స్ ఓరియంటేషన్లో వీక్లీ వీక్లీగా మీకు కొన్ని క్వశ్చన్స్ ఎలా ఏ విధంగా సార్ అంటే రీసెంట్లీగా ఎగ్జామ్స్ ఓరియంటేషన్లో ఏ విధంగా ఆన్సర్ చేస్తే బాగుంటుంది అనే విధంగా మెయిన్స్లో ఇప్పుడు చూడండి, డిస్క్రిప్టివ్లో కొత్త సిలబస్లో, పాత సిలబస్ పక్కన పెడదాం, కొత్తగా ఏదైతే మనకి డ్రాఫ్ట్ ఉందో అందులో పాలిటీ ఉంది, ఎథిక్స్ ఉంది, ఇంటిగ్రిటీ ఉంది, ఓకేనండి. లా ఈ పేపర్ ఏదైతే ఉందో ఆ పేపర్, నెక్స్ట్ అదేవిధంగా ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఓకే ఈ పేపర్, రెండు పేపర్స్ ఉన్నాయి కదా డిస్క్రిప్టివ్, ఈ పేపర్స్ ఏవైతే ఉన్నాయో వీటిని కూడా స్టార్ట్ చేస్తాం సైమల్టేనియస్గా. రెండు పేపర్స్ ఏవేవి ఉన్నాయి, ఏపీ సంబంధించి A P geography, A P economy, A P geography, A P history, A P economy, అది ఆబ్జెక్టివ్లో ఇచ్చాడు. అందులో ఇప్పుడున్న కొత్త సిలబస్లో గ్రూప్ వన్ మెయిన్స్లో మెయిన్స్లో ఆబ్జెక్టివ్ పేపర్లు ఉంది. సో దాన్ని తదుపరి మనం చేస్తాం. అది ఇక్కడ ప్రిలిమ్స్ ఓరియంటేషన్లో కూడా మనం చెప్పుకొని వస్తాం. ఓకేనా, అర్థమవుతుందా? నెక్స్ట్ ఇంకో పేపర్ ఏముంది, ఆ పేపర్ ఏదైతే ఉందో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి, అలాగే ఇంటర్నేషనల్ రిలేషన్స్, అదేవిధంగా ఇంటర్నల్ సెక్యూరిటీ, ఆ పేపర్ ఆబ్జెక్టివ్లో ఉంది. సో అవి నెక్స్ట్ ఉంచుతాం, ఈ ముందు స్టార్ట్ చేస్తాం. అర్థమవుతుందండి? సో మీకు ఈ ఐదు నెలల్లో కంప్లీటెడ్గా ప్రిలిమ్స్ ఓరియంటేషన్ అయిపోతుంది, ప్లస్ రెండు పేపర్స్ ఇలా కంప్లీట్ చేస్తాం. ఒకవేళ సిలబస్లో ఎటువంటి చేంజెస్ అయ్యో అక్కడి నుంచి ఒక ప్లాన్ వేస్తాం. సో అందువల్ల మీరు ఇంకా ఏమీ అవ్వకుండా కేవలం ఒకటేసారి మీరు బుక్స్ కొనుక్కోవాలన్నా ఎంతో అమౌంట్ అవుతుందండి. మీరు ఏ బుక్స్ కొనవసరంలా, మార్కెట్లో ఉండే ప్రతి బుక్ని నేను రెఫరెన్స్ తీసుకుని మన మన టీం ఏదైతే ఉందో, మన ఫ్యాకల్టీ దేవేంద్ర సార్ కానివ్వండి, గ్రూప్ వన్ ఆఫీసర్ రామకృష్ణ గారు కానివ్వండి, అలాగే గ్రూప్ టూ మా బ్యాచ్మేట్ గోపిరాజు కానివ్వండి, అతను కూడా ఎస్ఎన్టీకి వస్తున్నారు. సో అదేవిధంగా మొత్తం టీం అందరూ కూడా ఎవరైతే ఉన్నారో కంప్లీట్ టీం అందరం కూడా ఒక మంచి మెటీరియల్ అన్నీ కూడా మనకు రెడీ చేసి మీకు అందిస్తాం. So fee twenty four thousand అండి. ఎందుకంటే గ్రూప్ వన్ లాంటి దానికోసం మరి ఎక్కువగా వర్క్ చేయాలి. లాస్ట్లో మరలా మెయిన్స్ స్టార్ట్ అయిన తర్వాత మీకు ఎగ్జామినేషన్కి సంబంధించిన టెస్ట్లు కూడా పెడతాం, ఎవాల్యుయేషన్ పార్ట్ కూడా ఉంటుంది. సో మీరు రాసి పంపిస్తే కరెక్ట్ చేస్తాం, అది ఎగ్జామ్ ముందు ఉంటుంది, మరి అది కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా బేర్ చేయాలి కనుక ట్వంటీ ఫోర్ థౌజండ్. అయితే మన ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే మన గ్రూప్ టూ మిస్ అయ్యారో వాళ్ళ కోసం ఒక ఆఫర్ నేను నిన్న పెట్టాను. ఈరోజు రాత్రి తొమ్మిది వరకు ఆఫర్ ఉంటుందండి. ఆ ఆఫర్ తర్వాత మరి ఉండదు కూడా, ఎందుకంటే తప్పదు. గ్రూప్ వన్ లాంటి దానికోసం ఇంత చేయాలంటే వచ్చిన ఫ్యాకల్టీకి మంచి ఎన్యూమరేషన్ ఇస్తే వారు కూడా బాగా చెప్పాలనే ఆలోచనలో ఉంటారు. సో అందుకే ఆరు ఇన్స్టాల్మెంట్లు, ఎందుకంటే ఒకేసారి మీరు కట్టుకోలేరు కనుక పన్నెండు వేల రూపాయలు పెట్టాం. సో ఇంకా ఎడిషనల్ ఆఫర్ ఏంటి సార్, ఇక ఒకటే గుర్తుంచుకోండి, ఈ గ్రూప్ వన్ కోర్స్ తీసుకున్న మీకు ఎండోమెంట్ కోర్స్ ఫ్రీగానే అందిస్తాం, పేపర్ టూ చెప్తే అది కూడా అందిస్తాం. అలాగే court, forest, group two long term, అంటే ఈ గ్రూప్ వన్ అయిపోయిన తర్వాత గ్రూప్ టూ వస్తుంది అన్నాం కదా, అప్పుడు మరలా మీకు ఎక్కువ పోస్టులతో గ్రూప్ టూ వస్తే మరలా వేరే కోర్స్ కొనక్కర్లేదు. ఇందులోనే ఈ కొన్న వాళ్ళకే గ్రూప్ టెన్ ఒక ఫోల్డర్ పెడతాం. అక్కడ ఏదైతే సిస్టమేటిక్గా మరలా ర్యాపిడ్ రివిజన్స్, కరెంట్ డేటాలు మొత్తం సేమ్ అన్నమాట, అవన్నీ చెప్తాం. అలాగే ఆంధ్ర ఏపీపీఎస్సీ, డిఎల్, జేఎల్ ఏదైనా మీరు చదివినా దాని జిఎస్ ఇవన్నీ కూడా ఈ ట్వెల్వ్ థౌజండ్లోనే మనం అందిస్తాం. మీరు టూ థౌజండ్ ఇన్స్టాల్మెంట్లో పే చేసుకోవచ్చు. అర్థమైంది కదండి. సో ఈ విధంగా మన ప్లాన్ ఏంటి సార్ అంటే క్లియర్గా చెప్తాను చూసుకోండి. నోటిఫికేషన్ వచ్చేలోపు మీ చేత బేసిక్ నాలెడ్జ్గా డైలీ క్లాస్ చెప్పి దాని మీద టెస్ట్ పెట్టడం, మిమ్మల్ని ఒక అలవాటు చేయడం, అంటే మీరు ఒక ప్లాన్గా వెళ్ళడం. రెండు, ప్రిలిమ్స్ ఓరియంటేషన్లో ఉండే సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ను కూడా మీకు ఇప్పటి నుంచి స్టార్ట్ చేయడం. ఓకే, అదేవిధంగా మెయిన్స్ ఓరియంటేషన్లో రెండు ఉన్నాయి కదా, దానికి సంబంధించిన డిస్క్రిప్ట్ కొత్తగా నేనే మన టీం అందరితో రాయించి వాటిని ఫస్ట్ మీకు టైం లేకుండా ఉండాలంటే జనరల్గా నోట్స్ పెట్టి, లేదంటే ప్రింటింగ్ ఎలాగైనా చేయించి, డీటీపీ చూసారు కదా మనం ఎంత బాగా జీకే కరెంట్ అఫైర్ చేసామో, సో ప్రింటెడ్ మెటీరియల్ పెట్టి మీకు ఈ క్లాసెస్ కూడా సైమిల్టేనియస్గా చేయడం, అంటే మూడు కూడా ఒకే స్థాయిలో వెళ్తాయి. ఇది సార్ మన యొక్క కోర్స్. సో మీకు తెలుసు ఆర్ఎస్ రెడ్డి సార్ కమిట్మెంట్ ఇచ్చారు, కమిట్ అయ్యారంటే ఎంత బాగా తీసుకువెళ్తారో మీకు తెలుసు. మీ జీవితంలో మీకు నిజంగా లక్ష్యం అనుకుంటే ఈ అమౌంట్ అనేది పెద్ద కాదు సార్, మనం ఎంత ఖర్చు పెడుతున్నాం. సో మీరు ఒకటి ఈ గ్రూప్ వన్ అనేది చాలా స్ట్రాటజీగా వెళ్ళాలి కనుక స్టార్టింగ్లో మీరు వెంటనే ఏదో కావాలని కోరుకుంటారు కనుక మన క్లాసెస్ అన్నీ కూడా ఆల్రెడీ మనం మొన్నటి వరకు చేసిన రికార్డింగ్ క్లాసులన్నీ కూడా మీకోసం ఉంచాం. ఎకానమీ, ఏపీ హిస్టరీ, పాలిటీ మొత్తం మీరు దాన్ని కూడా ఫాలో అయ్యి వెళ్ళొచ్చు. ఎందుకంటే సబ్జెక్ట్ ఏదైనా ఒకటే. ముందుగా మీరు వేగంగా ఫాలో అవ్వాలనుకుంటే ఆ రికార్డెడ్ క్లాసులు కూడా ఉంటాయి, ఆ క్లాసులు ఫాలో అవ్వచ్చు. డైలీ లైవ్ అవుతున్నప్పుడు నేను ఒక సిస్టమేటిక్ ఫార్మేట్ తయారు చేస్తాను, ఏ రోజు ఏ క్లాస్ ఉంటుంది, ఏ రోజు ఏ షెడ్యూల్ ఉంటుందని. దాంతోపాటు ఆ షెడ్యూల్ కూడా ఫాలో అవ్వచ్చు, మీ ఓన్ స్ట్రాటజీ మెయింటైన్ చేయొచ్చు. మన యొక్క నా నేను ఏదైతే చెప్పానో దీన్ని కూడా మీరు వేసుకుని మీరు ఒక ప్లాన్ కూడా వేసుకోవచ్చు, ఒక ఇండివిజువల్ ప్లాన్ కూడా మీరు వేసుకోవచ్చు. ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి, ఉదయం పదిలోపు మీకు అవుతుంది. సో క్లాసెస్ కూడా ఎక్కువ అలాగే పెడతాం. ఎప్పుడైనా హైదరాబాద్ నుంచో లేదా ఇంకా వేరే బయట నుంచి ఒక ఫ్యాకల్టీ వస్తే eight hours nine hours class ఉంటుంది తప్ప మిగతా టైంలో టెన్ అవర్ టెన్ లోపు సిక్స్ తర్వాత క్లాసులు పెడతాం. ఒకవేళ ఎంప్లాయ్ ఉన్నారు, సాయంత్రం చదువుకోవాలనుకోండి, మీకు ఓన్ ప్లాన్ మీరు వేసుకోవచ్చు. నేను ఒక ప్లాన్ ఇస్తాను, ఇది ఫాలో అవ్వండి చాలు. So first of all basic knowledge అన్నిటిపైన మనకు రావాలి. అదేవిధంగా ప్రిలిమ్స్ ఓరియంటేషన్ క్లాసులు, అలాగే మెయిన్ స్ట్రాటజీ ఫస్ట్ నుంచి కూడా. సో ఇలా మనం వెళ్తే ఖచ్చితంగా వందకు వంద శాతం మన ప్రయత్నం మనం చేస్తామండి. ఈ యొక్క పోరాటంలో మనకంటే మంచిగా మెరుగైన స్టూడెంట్స్ ఉండొచ్చు, వాళ్ళని దాటుకొని మనం ముందుకు వెళ్ళాలి. కనుక మన ప్రయత్నం మనం చేయాలి. మన ప్రయత్నంలో నిజాయితీ ఉండాలి, మన ప్రయత్నంలో మంచి సాధన ఉండాలి, బలమైన కసి ఉండాలి, సాధించాలని నీ లోపల కోరిక ఉండాలి. ఆ కోరుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలం. సో దీనికి మీకు తోడుకు నేనుంటాను. ఎందుకంటే మనం ఎంత అద్భుతంగా గ్రూప్ టూ మరి రిజల్ట్ కూడా మనకి తెలిసిందే, ఎంత బాగా సిపిటికి సెలెక్ట్ అయ్యారు అనేది. సో మీ అందరి కోసం ఈ మంచి అవకాశాన్ని చాలామంది స్టూడెంట్స్ కోరిక మేరకు మీ ముందుకు తీసుకొచ్చాం. సో ఈ యొక్క ఆఫర్ నైన్ వరకు కూడా ఉంచుతామండి. నైన్ తర్వాత మరలా ఆఫర్ అవుతుంది కనుక మీకు డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఆ లింక్ ద్వారా జాయిన్ అయ్యి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. Thank you. Me R S Reddy sir.